నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్క్ నందు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు వందలు మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M J F governor Gautam, Pinakini Lions Club మరియు హనుమాన్ మిత్రమండలి, ఆర్యవైశ్య pawn broker bullion merchant association సభ్యులు, ప్రియదర్శిని క్లబ్ సభ్యులు, లియో క్లబ్ పాల్గొని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, Pinakini Lions Club తరఫున స్వతంత్ర పార్క్ మెయింటెనెన్స్ తీసుకున్న కోట రమేష్ బాబు, వారధి ఫౌండేషన్ అధ్యక్షులు పైడిమర్రి శ్రీ రంగనాథ్, టీవీ సురేంద్ర, ఇతర క్లబ్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కోసంగా ఈరోజు ఒక ఉద్యమం లాగా వారధి ఫౌండేషన్ నేతృత్వంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మరియు అన్ని సహచర మిత్ర బృందాలు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఈరోజు ఇక్కడ నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సమీపంలోని స్వతంత్ర పార్కు వద్ద లక్ష మొక్కల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఐదు వందల మొక్కలని ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క వాకర్ వారి చేతి గుండా ఒక మొక్కను నాటి పర్యావరణ పర్యావరణ పరిరక్షణలో వారు చేయూతను అందించినందుకు, దీనిలో మేమందరం భాగస్వామ్యం అయినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని, పర్యావరణ పరిరక్షణ సమతుల్యాన్ని కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాము. Thank you one and all. Long live Lion.
M J F Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు పర్యా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ స్థానిక గా- ట్రంక్ రోడ్ నందు గాంధీ పార్క్ నందు వారధి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మా క్లబ్ సహకారం సభ్యులతో అందరితో కలిసి దాదాపు ఐదు వందల మొక్కలతో అందరూ నాటడం జరిగినది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క lion member plus golden batch, bullion merchants, అన్ని గ్రూపుల బ్యాచ్లు వచ్చి సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long.
అందరికీ నమస్తే.
Secretary.
నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, వారధి ఫౌండేషన్ చైర్మన్ని. ఈరోజు మా వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన మొక్కను మనమే నాటుదాం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర స్వతంత్ర పార్క్లో అందరినీ ఒకే చోటకి నెల్లూరులో ఉండే పలు సంస్థలు అయినటువంటి Lions Club, Good Health Club, Hanuman group, ఆ విధంగా గోల్డెన్ బ్యాచ్, డైమండ్ బ్యాచ్, అలా మాకు మా వారధి ఫౌండేషన్ మిత్రులు నెల్లూరులో ఉండే పలు సంస్థలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమం వాళ్ళ స్వహస్తాలతో చేయడం అనేది అందరికీ చాలా తృప్తినిచ్చింది అని అనుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ఈరోజు మేము ఐదు వందల మందిచే ఐదు వందల మొక్కలు ఒకే సమయంలో ఒకే ప్రాంగణంలో అనే విధంగా ఈరోజు చేశాము. అనుకున్న దానికన్నా మంచి రెస్పాన్స్ వచ్చి అందరూ మొక్కలు నాటి వెళ్ళడం జరిగింది. ఇంకా ఐదు వందల మొక్కల తర్వాత కూడా ఇంకా ఇక్కడ నీడు ఉంది. అవి కూడా మేము త్వరలో ఏర్పాటు చేసి ఈ పార్కుని ఒక మంచి గ్రీనరీ, అందరూ ప్రశాంతంగా, ఇంకా ఈడ ఆక్సిజన్ ఈడకి వెళ్తేనే మన మైండ్ మారిపోయే విధంగా ఈ పార్కుని డెవలప్ చేయాలి అని ఈ మధ్య మా పినాకిని లయన్స్ క్లబ్ దీన్ని అడాప్ట్ చేసుకొని దీన్ని రన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు సునీల్ గారు కూడా ఈ కార్యక్రమం గురించి ఒక నాలుగు మాటలు చెప్పాలి.
లయన్ కోటా రమేష్ బాబు, స్వతంత్ర పార్క్ని లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని తరపున మెయింటెనెన్స్ తీసుకున్నాము. దాని యొక్క చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. పార్కులో ఎన్నో అనవసరమైన మొక్కలు ఉన్న వాటిని కూడా తొలగించేసి ఆ ప్లేస్లో మరియు ఈ ఎండలకి మనము సేదతీరాలనే ఉద్దేశంతో మంచి మంచి మొక్కల్ని, ఎక్కువ మొక్కలు నాటాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మరియు వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఈరోజు ఐదు వందల మొక్కల్ని ఈ పార్కులో నాటుతున్నాము. అది కూడా అందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మన లైన్ మెంబర్సు, అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళే గుంట తవ్వడము, మొక్క నాటడము ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరూ ఇన్వాల్వ్ అయిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మరియు Lions Club of Nellore Priyadarshini, Pride Club and Bullion Merchants Association వారు అందరూ కూడా ఇన్వాల్వ్ అయినారు. హనుమా హనుమా హనుమాన్ బ్యాచ్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఎందుకంటే మొక్కలు అనేది చాలా చాలా అవసరము. ప్రపంచంలో మొక్కల విషయంలో మనము చాలా వెనకబడి ఉన్నాము. అది అందువల్ల మనకు ఒక హ్యూమిడిటీ కూడా ఎక్కువ అవుతా ఉంది, వర్షాలు తగ్గ తగ్గడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కనీసం రెండు మొక్కల నుంచి మూడు మొక్కలు మీ ఇళ్ళ దగ్గర కానీ మీ ఆఫీసుల దగ్గర కానీ ఎక్కడైనా సరే అట్లీస్ట్ ఎక్కడో దగ్గర రెండు మూడు మొక్కలు మినిమం నాటండి. నాటినందువల్ల మన యొక్క వాతావరణాన్ని మార్పులు మనం చూడగలుగుతాము. ఖచ్చితంగా మీరందరూ కూడా మొక్కలు నాటి పర్యావరణం కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. Long live love.
నమస్కారం. నేను లియో క్లబ్ అయిన లియో ప్రెసిడెంట్ లియో ఎం రిష్టాని మాట్లాడ మాట్లాడుతున్నాను. వారధి ఫౌండేషన్ ఆ, నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని సపోర్ట్ చేస్తున్న గాంధీ బొమ్మ దగ్గరున్న స్వతంత్ర పార్క్లో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ బాధ్యతగా మొక్కలు నాటవలసిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.